Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
ఒకరి నిర్లక్ష్యపు డ్రైవింగ్ మరొకరి ప్రాణాలు తీసింది. ఉద్యోగానికి వెళ్తున్న అయ్యప్ప మాల ధారణ వ్యక్తి మృతి చెందాడు. లారీ అతివేగంగా ఢీకొట్టడంతో అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. రోడ్డు ప్రమాదాలు కుటుంబాల్లో చీకటిని నింపేస్తున్నాయి. ఇంట్లో పెద్ద దిక్కుగా ఉన్న వాళ్ళు మరణించడంతో కుటుంబ సభ్యుల పరిస్థితి దయనీయంగా మారుతోంది. ఒకరి నిర్లక్ష్యానికి మరొకరు బలవ్వాల్సి వస్తోంది. ఇదిగో ఈ ఘటనలో కూడా అదే జరిగింది. మేడ్చల్ జాతీయ రహదారి కొంపల్లిలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి చెందారు. తినంగా ఉండే ఉషన్ గారి వెంకటేష్ ఎస్బీఐ బ్యాంకులో అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేస్తున్నారు. అయ్యప్ప మాలధారణ చేసుకున్న ఈయన ఉద్యోగం పని నిమిత్తం ఇంట్లో నుంచి కదిలాడు. బైక్పై బయటకొచ్చాడు. అలా రోడ్డుపై ఓ సైడ్ నుంచి వెళ్తున్న సమయంలో లారీ అతివేగంగా వచ్చి అతన్ని ఢీకొట్టింది. దీంతో వెంకటేష్ లారీ చక్రాల కింద నలిగిపోయి అక్కడికక్కడే మృతి చెందాడు. ఇక స్థానికులు అతన్ని వెంటనే ఆసుపత్రికి తరలించాలనుకోగా అప్పటికే అతను మృతి చెందినట్లు గుర్తించారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అలానే వెంకటేష్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కాగా యాక్సిడెంట్ చేసి డ్రైవర్ ఆగకుండా అక్కడి నుంచి వెళ్లిపోయినట్లు గుర్తించారు. దీంతో సీసీటీవీ కెమెరాల ఆధారంగా లారీ నెంబర్ను ట్రేస్ చేస్తున్నారు పోలీసులు. నిందితుణ్ణి త్వరలోనే పట్టుకుంటామని చెప్పారు. ఇక భర్త మరణ వార్త తెలిసి వెంకటేష్ భార్య ఘటనా స్థలానికి చేరుకుని బోరున విలపించింది. ఇంట్లో నుంచి 10 నిమిషాల క్రితమే బయటికి వెళ్లాడని, ఇంతలోనే ఇలా చనిపోతారనుకోలేదని రోధించింది. ఎలాగైనా లారీ డ్రైవర్ను పట్టుకుని శిక్షించాలని డిమాండ్ చేస్తోంది.